హాయ్ అందరికీ, welcome to Nikki vlogs and reviews. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ భోగి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ సిక్స్ అయింది. ఇంకా పిల్లలకైతే భోగి పళ్ళు అయితే పోద్దాం అనేసి చేస్తున్నాం. అంటే మార్నింగ్ టైం పోయొద్దనేసి నేను ఇక్కడ ఫోన్లో విన్నాను, ఇంకా అందుకనేసి ఇంకా సాయంత్రం అయితే పోసుకున్నా. బ్యాక్గ్రౌండ్ అయితే అంత ఏం బాగాలేదండి, ఏదో నార్మల్గా చేసిన. బుక్ చేసినా కానీ అది అసలు రాలేదు ఎందుకో, ఇంకా డిలే అయింది. సో ఉన్న దాంట్లో చేసుకుందాం అనేసి ఇంకైతే అట్లా శారీ అయితే బ్యాక్ డ్రాప్లా సెట్ చేసి చేసిన. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా బాబు చూడండి బాగా సతాయించిండు వాడు, ఎట్లా చేయాలో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు నాకు. చూస్తుంటే అర్థమైంది అసలు వానితోనైతే చాలా కష్టం. ఇంకా మీరు మీ పిల్లలకి భోగి పళ్ళు పోసారా లేదా కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడే ఫస్ట్ లాస్ట్ ఇయర్ పోదామని అనుకున్న, బాబు ఫైవ్ మంత్ ఫిఫ్త్ మంత్ కడుపులో ఉండే, ఇంకా అప్పుడు పోదామని అనుకుంటే ఇంకా నేను అప్పుడు సడన్గా నాకు ప్రెగ్నెన్సీలో బీపీ ఎక్కువై ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ అయినా లాస్ట్ ఇయర్ సంక్రాంతికి. ఇంకా అసలు ఏదో అనుకుంటే ఏదో జరిగింది. ఇంకా ఇయర్ అన్న వేద్దాము అని అనుకొని ఇంకా పిల్లలకి కొత్త బట్టలు అయితే కుట్టించి ఇంక ఇట్లా చేసుకుంటున్నా. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, నేను మా ఇంటి దగ్గర లేను, ఇంక ఇక్కడికైతే వచ్చినా కదా, ఇంక ఇక్కడనే చేసుకుంటున్నా. ఏదో మనకున్నంతలో చేసుకోవాలి. పిల్లలపైన ఏదైనా దిష్టి అట్లాంటిది ఉంటే పోతుంది అని అంటారు కదా. ఇంకా పిల్లల హెల్త్ కూడా ఊరికే బాగుండదు, చూద్దాం ఒకసారి చేద్దాం అనేసి అయితే చేసిన. చాలా బాగా అనిపించింది. మీరు ఎట్లా చేసుకుంటారు కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం, మా అమ్మ ఏంది ఇది అంత కొత్తగా అని అన్నది, కానీ ఇంకా నేను లేదు అందరు చేస్తున్నారు అది అని చెప్పిన మా అమ్మకి. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. పిల్లలపైన దిష్టి కూడా ఉంటే పోతుంది అంటే అమ్మ ఇట్లా అంటారు అందరూ, ఏం కాదు పోసే అని చెప్పిన మా అమ్మకి నేను. నేనైతే వేయడం అయిపోయింది. ఇంకా మా అమ్మ అయితే పోస్తుంది. వాడు మాత్రం ఇంత సతాయించిండంటే అసలు గందరగోళం, అసలు ఒక ఫోటో దిగలేదు, ఏడుస్తూనే ఉండు అసలు. ఇంకా చూడండి వాడిని రచ్చ రచ్చ చేస్తుండే. ఇంకా మా పెద్ద పాప అయితే ఎత్తుకుంది. మా పిల్లల డ్రెస్సులు ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను శారీ తీసుకొని అయితే కుట్టించిన. వాడు చూడండి బొట్టు కూడా పెట్టనియాడు అసలు. మా చిన్న పాప వచ్చేసి ఇంకా అక్కడ చాక్లెట్స్ బిస్కెట్స్ పడుతుంటే ఇంకా అవన్నీ ఏరుకొని దగ్గర పెట్టుకుంటుంది. పిల్లలు అంతే కదా, ఇంకా అసలు చెప్తే వినరు. అవి తిననీయొద్దని చెప్పారు కదా, ఇంకా నేనైతే తిననీయలేదు. వేరేవైతే ఇస్తా అమ్మ అక్కడ పెట్టేసి అంటే పెట్టేసింది. ఇంకా కొద్దిసేపటికి అసలు వాడు చూడండి ఎట్లా చేస్తుండో అల్లరి. అసలు వానితోనైతే చాలా కష్టం, అసలు ఒక్క దగ్గర ఉంటలేడు.
నేను అసలు ఇది చూసుకోనే లేదు. మా పాప కింది ఇవి అన్నీ ఏరేసి అక్కడ బుట్టలో వేస్తుంది, నేను అస్సలు గమనించలేదన్నమాట. ఇప్పుడు చూస్తున్నా. చాలా కొంటె శాతాలు చేస్తుంది మా చిన్న పాప అయితే, అసలు టూ మచ్. ఆమెతో నెగడం అయితే చాలా కష్టం. మనం ఏదన్నా అంటే ఎదురు మాట అప్పుడే అనేస్తుంది, అసలు వెనక్కి కోదు, ఎవరికి భయపడదు, చాలా ధైర్యంగా ఉంటుంది. అసలు ఫోటో దిగమన్నా కూడా అటు ఇటు మళ్తుంది, బాగా సతాయించింది. బాబు చూడండి ఎట్లా ఏడుస్తుండో అసలు, వాడైతే అస్సలు ఉంటలేడండి, బాగా సతాయించిండు. ఇక్కడైతే మా నాయన అయితే పోస్తుండు. మా నాయన లేకుండే గొర్రె కాడికి పోయినుండే. ఇంక అప్పుడే గొర్రె అయితే పట్టుకొని వచ్చినుండే. దొడ్లో కొట్టిన తర్వాత ఇక మా నాయనని పోయి నాయన అంటే మా నాయన కూడా పోసిండు. మా నాయన ఏందిరా ఇదేంది కొత్తగా, మీరు చిన్నగా ఉన్నప్పుడు ఇవేమి లేకుండే ఇవేంటివి అని అంటుండు. లేదు నాయన అందరూ పోస్తురు ఇప్పుడు అని మా నాయన కూడా చెప్పిన కొంచెం సేపు. ఏందో ఏమో పోరా అంటుండు మా నాయన. ఇక ఇట్లా ఇట్లా పోయాలి నాయన అని చెప్పిన మా నాయనకి. ఇంకా లాస్ట్కి అయితే మంగళారతి అయితే ఇవ్వాలి కదా, ఇంకా లాస్ట్ మా నాయన అయితే మంగళారతి ఇచ్చేసిండు. ఇలా ఉందండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching అండి. Thank you so much for watching. Do subscribe for more videos అండి.